Bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. హిందూ సంస్కృతిలో పర్వదినాలకు మణిహారం వంటి దీపావళి పండుగ ఉత్సవాలు Dhanatrayodashi పర్వంతోనే ప్రారంభమవుతాయి. సంపదలు, శ్రేయస్సు మరియు సుఖ సంతోషాలను గృహంలోకి స్వాగతిస్తూ బంగారం, వెండి వంటి శుభకర వస్తువులను కొనుగోలు చేసే ఈ దివ్యమైన రోజుకు విశేషమైన ప్రాముఖ్యం ఉంది. ఈ సంవత్సరం Dhanatrayodashi రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు రాబోతుంది. ఈ పర్వదినాన ఐశ్వర్యం, ఆరోగ్యం మరియు అకాల మృత్యు భయం నివారణ కోసం ఏ ఏ ఉత్కృష్టమైన పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. Dhanatrayodashi రోజున భక్తులు నలుగురు ముఖ్య దేవతలను పూజిస్తారు. లక్ష్మీదేవి మరియు కుబేరుడు ఈ ఇద్దరిని పూజించటం వలన సంపద మరియు ఐశ్వర్య వృద్ధిని కలిగిస్తుంది. ధన్వంతరిని పూజించటం వలన ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం ఈ ఆయుర్వేద దేవుడిని పూజిస్తారు. యమధర్మరాజుని పూజిస్తే అకాల మృత్యువు నుండి రక్షణ మరియు దీర్ఘాయుషు కోసం ఈ రోజున ఆయనకు దీపదానం చేస్తారు. Dhanatrayodashi నాడు శుభకరమైన వస్తువులను కొనుగోలు చేయడం ద్వారా ఏడాది పొడవునా గృహంలో సంపద ప్రవహిస్తుందని ప్రగాఢ విశ్వాసం. అఖండ సంపదకు చిహ్నాలుగా భావించే బంగారం మరియు వెండి వస్తువులను కొనుగోలు చేయడం అత్యంత శ్రేయస్కరం. లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడే చీపురును ఈ రోజున కొనడం వల్ల ఇంటిలోని దరిద్రం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్ముతారు. గోమతి చక్రం కొనడం వలన ఇది సానుకూల శక్తిని, అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. కనుక చాలా మంది భక్తులు వీటిని కొనుగోలు చేసి ధన నిల్వ ప్రదేశంలో ఉంచుతారు. Dhanatrayodashi రోజున పాటించాల్సిన అత్యంత ముఖ్యమైన ఆచారం యమదీపాన్ని వెలిగించడం. ఈ పర్వదినం సాయంత్రం ఇంటి ఆవరణ వెలుపల దక్షిణ దిశగా ముఖం చేసి ఒక మట్టి ప్రమిదలో నాలుగు ముఖాలు ఉండేలా వత్తులు వేసి నువ్వుల నూనెతో దీపాన్ని ప్రజ్వలింపచేయాలి. ఇలా దీపదానం చేయటం వల్ల మృత్యుదేవుడైన యమధర్మరాజు ప్రసన్నమై కుటుంబ సభ్యులకు అకాల మరణ భయం లేకుండా దీర్ఘాయుష్షు మరియు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడని బలమైన నమ్మకం. లక్ష్మీదేవిని గృహంలోకి ఆహ్వానిస్తూ ఈ రోజున ఇంటిని సుందరంగా అలంకరించాలి. ఇంటి ప్రధాన ద్వారాల వద్ద, కిటికీల వద్ద గోవు నెయ్యి దీపాలను వెలిగించాలి. ఈ దీపకాంతులు అంధకారాన్ని, సమస్త ప్రతికూల శక్తులను తొలగిస్తాయని విశ్వసిస్తారు. గృహంలోని ఆగ్నేయ మూల సంపదకు సంబంధించిన దిక్కుగా భావిస్తారు. అందుకే ఈ మూలలో తప్పనిసరిగా ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించటం అత్యంత శుభప్రదం. ఈ పవిత్రమైన రోజున పేదలకు, ఆపదలో ఉన్నవారికి దాన ధర్మాలు చేయటం కూడా శుభప్రదంగా పరిగణించబడుతుంది.
Dhanatrayodashi రోజు ఉదయం తులసి కోట ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి ప్రదక్షిణాలు చేయటం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం తప్పక లభిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి తామర పుష్పాలు. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి తామర పూల మాలను సమర్పించడం ఉత్కృష్టమైనది. పసుపుతో కలిపిన బియ్యం ముద్దను ఉపయోగించి ఇంటి ప్రధాన ద్వారంపై ఓం గుర్తును రాయటం వల్ల ఇంటిలో నిత్యం సంతోషం, అదృష్టం మరియు సిరి సంపదలు కొలువై ఉంటాయని నమ్మకం. గమనిక: ఈ కథనంలో పొందుపరిచిన సమాచారం కేవలం మత విశ్వాసాలు మరియు సాంప్రదాయాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఆచరించడం అనేది పూర్తిగా మీ వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించిన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.